ఒకానొక సందర్భంలో ఒక ఇంటర్వ్యూయర్ ఓషోని అడుగుతాడు, మీరు కూడా 10 కమాండ్మెంట్స్ చెప్తారా అని. దానికి ఓషో, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా, అవి కమాండ్మెంట్స్ అనుకోని అవసరం లేదు, అంటే ఆజ్ఞలు కాదు, కేవలం సూచనలు మాత్రమే, మీరు వాటిని పాటించకపోయినా పర్వాలేదు అని చెప్తాడు ఓషో. మొట్టమొదటి సూచన ఆయన ఏం చెప్తున్నాడంటే, ఎవరి ఆజ్ఞలు పాటించకు, నీ అంతరాత్మ ప్రబోధాన్ని మాత్రమే నువ్వు విను. ఎందుకంటే నీ అంతరాత్మ నిన్ను ఎప్పుడు మోసం చేయదు, నీకు నిజమైన గురువు ఈ రియల్ లైఫ్లో నీ అంతరాత్మ మాత్రమే అని చెప్తాడు ఓషో. ఇక రెండవది, జీవితం తప్ప వేరే దేవుడు లేడు, ఉన్నదంతా జీవితమే, జీవితాన్నే ప్రేమించు, దాన్ని పూర్తి స్థాయిలో జీవించు, అన్ని కోణాలలో పూర్తి స్పృహతో అని చెప్తాడు. ఇక మూడవది, సత్యం నీ లోపలే ఉంది, దానికోసం బయట వెతకకు, నీ లోపల నువ్వే చూసుకో అని చెప్తాడు. ప్రార్థన అంటే ప్రేమే ప్రార్థన. మూడవది, జీవితంలో ప్రార్థన అంటే కేవలం ఆ టైంకి మాత్రమే చేసేది కాదు, మనం ప్రేమతో ఉండటం, మనతో మనము, ఇతరులతో మనము, అదే నిజమైన ప్రార్థన అని చెప్తుండు. శూన్యం కావడమే సత్యానికి ద్వారం అంటున్నాడు. అంటే మన మనస్సుని ఆలోచనలతో ఖాళీ చేసినప్పుడు, ఎంప్టీ చేసినప్పుడు, అప్పుడు సత్యం మనకు మన అంతర్మనసులోనే లభ్యమవుతుంది, దానికోసం బయట వెతికిన అవసరం లేదు అని చెప్తుండే ఆయన. ఇక ఆరో సూచన, వర్ధమానంలోనే జీవించు అని చెప్తుండే ఆయన. వర్ధమానంలో జీవించడం అంటే పాస్ట్ అనేది ఎగ్జిస్ట్ అయ్యి లేదు, ఫ్యూచర్ అనేది ఇంకా రాలేదు, కాబట్టి ఉన్నదల్లా వర్ధమానమే. వర్ధమానంలో పూర్తి స్పృహతో జీవించు, వర్ధమానం నుంచే నీ భవిష్యత్తు అనేది జనరేట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ నువ్వు సరిగ్గా నీ యొక్క యాక్టివిటీస్ను నువ్వు చేస్తూ ఉంటే ఈ రోజు అనేది రేపటి మెరుగైన రోజును తీసుకురావడానికి అవకాశం ఉంటుంది అని చెప్తుండే ఓషో. ఇక ఏడో సూచన ఏం చెప్తున్నాడంటే, కళ్ళు తెరిచి ప్రపంచాన్ని చూడు అని చెప్తుండు. అంటే కళ్ళు మూసుకొని ఎవరు చూడరు, కాకపోతే ముందస్తు అభిప్రాయాలు, ముందస్తుగా ఏర్పరచుకున్న నిర్ణయాల ఆధారంగా కాకుండా ప్రపంచాన్ని ఎలాంటి ప్రిడిక్షన్స్ లేకుండా చూడు అని చెప్తుండ ఆయన. ఇక ఎనిమిదో సూచనలో ఏం చెప్తుండంటే, జీవితం అనేది ఒక గమ్యం కాదు, అది జీవితం అనేది ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో ప్రతి క్షణాన్ని అనుభవించు, పూర్తి స్పృహతో ఉండు అని చెప్తున్నా ఆయన. అంటే మనం ఎక్కడో చేరుకోవాలని మనము నిరంతరం ప్రయత్నిస్తుంటాం, చేరుకోవడం ఏముండదు, జీవించడమే ఉంటుంది. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి ఇంకెక్కడికి ఎక్కడికో వెళ్ళేదో ఉంటుంది. కాబట్టి ఇది కన్సిస్టెంట్ జర్నీ అనమాట. ఇది ఒక డెస్టినేషన్ అనేది ఏమి ఉండదు దీనికి, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటుంది. కాబట్టి మనం ఆ ప్రయాణాన్ని ఎంజాయ్ చేయాలి అని చెప్తుంటాడు ఆయన. ప్రతి